Welcome to Vision5 TV. Ram Charan Game Changer cinema shooting ఇంకా బ్యాలెన్స్ ఉందన్న సంగతి తెలిసింది. మామూలుగా అయితే ఈ పాటికే గేమ్ చేంజర్ రిలీజ్ కావాల్సింది. కానీ గేమ్ చేంజర్ను శంకర్ కాస్త పక్కన పెట్టాడు. ఇండియా 2 సినిమా మీద శంకర్ ఫోకస్ పెట్టాల్సి వచ్చింది. అందుకే గేమ్ చేంజర్ ఆలస్యం అవుతూ వస్తుంది. ఈ మూవీ ఈ ఏడాది థియేటర్లోకి వస్తుందని సంగతి అందరికీ తెలిసిందే. సెప్టెంబర్ చివరిలో లేదా అక్టోబర్ ఈ మూవీ వస్తుందని రామ్ చరణ్ ఓ ఈవెంట్లో చెప్పాడు. ఇప్పుడు శంకర్ తన ఇండియన్ 2 మూవీ ప్రమోషన్స్లో బిజీగా ఉన్నాడు. ఇక ఈ మూవీ జూన్ 12న థియేటర్లకు రాబోతుంది. అందుకోసమే శంకర్ తన పూర్తి సమయాన్ని ఇండియన్ 2 కోసమే కేటాయించాడు. జూన్ 12 తర్వాత మాత్రమే శంకర్ గేమ్ చేంజర్ మీద ఫోకస్ పెడతాడు. అంటే Ram Charan Game Changer shooting June 12 తర్వాత ఉంటుందని తెలుస్తుంది. ఇక 30 రోజుల షూటింగ్ బ్యాలెన్స్ ఉందని సమాచారం. అందులో రామ్ చరణ్ పోర్షన్ ఓ వారం 10 రోజులు ఉంటుందని తెలుస్తుంది. మరి ఈ షూట్ ఎప్పుడు పూర్తవుతుంది, రామ్ చరణ్ బుచ్చిబాబు ప్రాజెక్ట్ మీద ఎప్పుడు వెళ్తాడు అన్న సంగతి చూడాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ జూన్లో గేమ్ చేంజర్ షూటింగ్ని పూర్తి చేయాలని రామ్ చరణ్ ఫిక్స్ అయినట్టుగా ఉన్నాడు. ఆ తర్వాత వెంటనే బుచ్చిబాబు మూవీ కోసం రెడీ అవ్వాల్సి ఉంది. గేమ్ చేంజర్ సినిమాలోని సముద్రకని, ఎస్జే సూర్య, అంజలి, కియారా అద్వానీ వంటి వారు ప్రముఖ పాత్రలు పోషించిన సంగతి తెలిసింది. పొలిటికల్ సిస్టమ్ మీద సెటైరికల్గా సినిమా ఉంటుందనే సంగతి తెలిసింది.